హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఒక ఆది బ్లౌజ్ని ఉపయోగించి ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా క్లియర్గా ఉంటుందండి. అంటే బ్లౌజ్లో నుంచి టేప్ తోటి నేను ఏ విధంగా కొలతలు తీస్తూ ఈ బ్లౌజ్ని కట్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఏం చెప్పారంటే, ఆది బ్లౌజ్ ఎట్లుందో నాకు అట్లాగే రావాలండి బ్లౌజు అని చెప్పారు. కాకపోతే కొంచెం పొడవు పెట్టండి అని చెప్పారండి. బ్లౌజ్లో ఇంకా యాజ్ it ఈజ్గా అట్లే ఉండాలి అని చెప్పారండి. ఓకేనా? నేను ఏ విధంగా తను కొంతమంది కస్టమర్లు వచ్చేసి ఎట్లా ఉందో అంటే ఫ్రంట్ నెక్ ఎంత డీప్ ఉందో అంతే కావాలి, ఇంకా బ్యాక్ డీప్ అయితేనేమి, ఓకేనా, ఇంకా షేప్ పట్టి ప్రతి పాయింట్ చూస్తారండి. ఓకేనా? ఈ పాయింట్స్ ఏవే పాయింట్స్ ఏ విధంగా కొలవాలనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తానమాట. ఈ కస్టమర్ ఏమడిగారు, ఓకేనా, నేను ఏ విధంగా తను కోరినట్టుగా నేను ఈ బ్లౌజ్ని కట్ చేశాను, కట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెక్కడ కూడాను వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. చూసారు కదండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది వచ్చేసి శారీ అండి. ఈ శారీలోంచి మనం బ్లౌజ్ని ఇంకా బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేయలేదనమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ వీడియో అయితే నేను పెట్టలేనండి, చాలా అర్జెంటుగా అడిగాను అనమాట కస్టమర్ వచ్చేసి. అందుకోసం నేనైతే స్టిచ్చింగ్ వీడియో వరకు నేనైతే షూట్ చేయలేదనమాట. ఓకే, ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. ఓకేనా? ఈ శారీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అండి. ఇది 1 మీటర్ లైనింగ్ తడి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడాను కూర పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలండి. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఏ విధమైన క్రాసులు లేకుండా ఫస్ట్ కింద వైపున ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలండి. ఓకేనా? మీరు అందాజుగా కాకుండా ఈ విధంగా ఒక ఎల్ స్కేల్ తీసేసుకొని కింద వైపున ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసేదండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్లో నుంచి నేను నడుము కొలత, ఇంకా ప్లస్ బ్లౌజ్ పొడవు, డీపు ప్రతి పాయింట్ని ఇప్పుడే కొలిచి చూపిస్తాను అనమాట మీకు. ఓకేనా? నా దగ్గరికి బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఏ విధంగా కొలతలు తీస్తూ కట్ చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకేనా? ఇప్పుడు నడుము కొలత ఎంత అండి? 30 ఇంచెస్ అనమాట. ఇక్కడైతే ఈ విధంగా నోట్ చేసేసుకుంటున్నానండి. అంటే మొత్తం కూడా గుర్తుపెట్టేసుకోకుండా మొత్తం కూడాను మనం తీసే కొలతలన్నీ కూడా ఒక పక్కన రాసేసుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఇంక మాటి మాటికి ఆది బ్లౌజ్ని ఉపయోగించుకోకుండా కట్ చేసి వేయచ్చండి. ఓకేనా? నడుము కొలతనైతే చూసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవండి. చూడండి, సాగదీయకుండా నార్మల్గా పట్టుకుంటే నాకు ఎంత వచ్చింది, ఖర్చులు కలపకుండా అండి 14 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా డీపు చంక రౌండ్ కూడా ఇప్పుడే చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా చంక రౌండ్ వచ్చేసి కొలిస్తే నాకు 7.5 ఒక గీత ఉందండి. ఓకేనా? 7.5 అనమాట. ఓకేనా? చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి డీప్ కొలుస్తున్నాను. చూడండి, ఇక్కడ మీరు గమనించాల్సింది నేను డీప్ని ఏ విధంగా కొలుస్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకుని కట్ చేస్తాం కదండి, అది ఇప్పుడే తెలిసిపోద్ది అనమాట. అంటే మనకి ఎంత డీపు మనం కుట్టిన తర్వాత ఎంత వస్తుంది అనేది కూడా ఇప్పుడే మీకు చూపించేస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది కొత్త వాళ్ళ కోసం. మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇది, ఒకసారి గమనించండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా చెప్పున్నారా లేదు ఇట్లా నాకు తెలియదు. చూడండి, ఈ విధంగా అడ్డంగా స్కేల్ని ప్లేస్ చేసేసుకొని పైనుంచి కొలిస్తే నాకు ఎంత వచ్చింది డీపు, 9 ఇంచులు అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత చూస్తున్నానండి. చూడండి, ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక వరకు కూడా ఈ విధంగా ప్లేస్ చేస్తే 17 వచ్చింది అప్పర్ చెస్ట్. అందులో సగం ఎంత, 8.5.
ఓకేనా? 8.5 అయితే ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా ఫ్రంట్ పొడవు, ఇంకా ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందనేది కూడా చూపిస్తానండి. ఓకేనా? దీనికి వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి చాలా తక్కువ ఉందండి. ఓకేనా? మీకు షేప్ పట్టి వెడల్పు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఆ షేప్ పట్టి వచ్చేసి 3 ఇంచెస్ ఉందండి. ఓకేనా? 3 ఇంచెస్ అంటే ఇంకా 14లో 3 ఇంచెస్ తీసేస్తే ఎంత, 11 ఇంచెస్ అనమాట. ఓకేనా? పైనుంచి కూడా కొలిచి చూపించాను. మనకు ఫ్రంట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు ఉందండి. ఇంకా ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందనేది కూడా చూపిస్తున్నాను చూడండి, ఒక 6.5 ఇంచులు అనమాట. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ నెక్ 6.5 ఉందనమాట. ఇంకా హ్యాండ్ లూజు, ఇంకా హ్యాండ్ లెంత్ చూసేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మాటి మాటికి ఈ బ్లౌజ్తో మనకు అవసరమే లేదనమాట. ఓకేనా? ఒకసారి మొత్తం కొలతలు ఈ విధంగా తీసుకుని కూడా మనం బ్లౌజ్ కట్ చేసేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇక్కడ చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ అనమాట. ఇంకా హ్యాండ్ లూజ్ వచ్చేసి చూడండి, ఈ విధంగా లూజులు లేకుండా పట్టుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఓకేనా? నాకు దగ్గర దగ్గర 6 ఇంచులు వచ్చిందండి. నేను వచ్చేసి ఒక 6 ఇంచులు పెట్టేస్తాను అనమాట. ఓకేనండి. ఇంక ఈ బ్లౌజ్తో మనకైతే పని లేదు, ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్క కొలత అయితే నోట్ చేసేసాను, చూసేసారు కదా. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, బ్లౌజ్ పొడవు ఎంత, 14 ఇంచులు. యాక్చువల్గా దానికి వచ్చేసి ఒక 3/4 ఇంచు యాడ్ చేస్తాము. వీళ్ళు అడిగారు కదా ఇంకొక హాఫ్ ఇంచు పొడవు అనేసి నేను 15.25 పెట్టాను. కానీ ఇంకొంచెం పొడవు పెట్టినా పర్వాలేదన్నారు కాబట్టి టోటల్ ఖర్చులతో కలిపేసి 15.5 ఇంచులు మార్క్ చేసేస్తున్నానండి. అదే 15.5 ఇంచులు కూడా ఇటువైపున కూడా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఎంత వచ్చింది, నడుము కొలత 30 ఇంచులు కదా, అందులో నాలుగో భాగం ఎంత, 7.5 ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి టేప్తో కింద వైపున వచ్చేసి 7.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నానండి. ప్లస్ మనం డాట్ ఎంత వెడల్పుతో వేస్తున్నాం అనే దాన్ని బట్టి నేనైతే 1 ఇంచ్ వెడల్పుతో డాట్ వేస్తున్నాను కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా. ఇంకా అప్పర్ చెస్ట్ ఎంత ఉందండి, మనం ఆది బ్లౌజ్లో చూసినప్పుడు 17 ఇంచులు, అందులో సగం ఎంత 8.5 అనమాట. 8.5 ఈ విధంగా యాజ్ టీజ్గా మార్క్ చేసేసాను. కింద వైపున డాట్తో 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి అప్పర్ చెస్ట్ కొలత వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. మీ దగ్గర ఒకవేళ అప్పర్ చెస్ట్ కొలత లేకపోతే ఒక్కొక్కసారి నడుము కొలత నాలుగో భాగానికి ఒక 1 ఇంచు యాడ్ చేస్తే సరిపోద్దండి, ఏంది డీప్ నెక్ కొలతకైతే. ఓకేనండి. ప్లస్ ఎక్స్ట్రా ఖర్చు అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇంకొచ్చేసి కింద వైపున డాట్ కండి, డాట్కి మార్క్ చేసేసుకునేటప్పుడు మనం డాట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఎంత ఉంది అని చూస్తున్నప్పుడు 8.5 ఉంది కదా, అందులో సగం ఎంత 4.25 మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇంకా మనం ఎంత విడిచిపెట్టుకున్నాము డాట్కి 1 ఇంచు కదా, 1 ఇంచ్ విడిచిపెట్టుకున్నప్పుడు అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇంకా మనకు వచ్చేసి కస్టమర్ యాజ్ టీజ్గా అని చెప్పారు కాబట్టి ప్రతి పాయింట్ ఆది బ్లౌజ్లోంచి చూస్తున్నానండి నేను. ఓకేనా. చూడండి ఎంత వచ్చింది, పావు తక్కువ 4 ఇంచులు వచ్చింది. ఏంటి బ్యాక్ వైపున డాట్ ఇందాక చూపించలేదు కదా నేను, చూడండి దానికి ఒక పావు ఇంచు పావు ఇంచు ఎందుకు యాడ్ చేస్తానంటే కింద వైపున నడుము పట్టి కుడతాం కదా అందుకోసం అండి. మొత్తంగా ఒక 4 ఇంచులు బ్యాక్ వైపున డాట్కి అయితే మార్క్ చేసేసుకొని చూడండి ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకుంటాం అనమాట. కొంతమంది కస్టమర్లు వచ్చేసి యాజ్ టీజ్గా ఉండాలని చెప్తారండి. అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ప్రతి పాయింట్ ఏ విధంగా హోల్చుకోవాలి అనేది కూడాను నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సైడ్ క్రాస్ వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ ఇంచు తీయాలండి. హాఫ్ ఇంచు మనం సైడ్ క్రాస్ తీస్తేనే సైడ్ ఏ విధమైన ముడతలు రావు. ప్లస్ బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్న తర్వాత ఖర్చు కూడా బయటికి రాదనమాట. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టాను. ఇంక ఈ 30 ఇంచెస్ దగ్గర నుంచి 33, 34 వరకు కూడా ఎవరికైనా కూడాను ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు పెడితే సరిపోద్ది, డీప్ నెక్ కాబట్టి. ఓకేనండి. ఇంకా అది బ్లౌజ్ నుంచి కొలవాల్సిన పని లేదు. ఇంకా నేను చంక డౌన్ అనేది అప్రాక్సిమేట్గా 5.5 ఇంచులకు మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా చంక దగ్గర కార్నర్ దగ్గర నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. 1.25 ఇంచుకి మార్క్ చేసుకోవడం వల్ల మనకు చంక దగ్గర ఏ విధమైన ముడతలు రావండి. ఈ స్కేల్ని ఉపయోగించేసుకొని చూడండి, ఈ 3 మార్కింగ్లు, ఈ 2 లైన్లు ప్లస్ మనం పెట్టిన 1.25 ఇంచు మార్కింగ్, ఈ 3 టచ్ అయ్యే విధంగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇంకా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకొని హ్యాండ్ ఎక్కించడానికి ఎంత గ్యాప్ తోటి మనం హ్యాండ్ ఎక్కిస్తామో ఆ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కదా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్ మీదే కొలవాలండి. మీరు టేప్తోనే కొలవచ్చు, లేదంటే బ్లౌజ్ని తీసుకుని అయినా మామూలుగా మనం కొలుస్తాం కదండి చంక రౌండ్ని, అట్లయినా కొలవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఎంత కావాలో చంక రౌండ్ అంత వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ ఇంతకంటే ఎక్కువ కావాలంటే 5.5 మార్కింగ్ని కొంచెం కిందకి మార్క్ చేయండి. తక్కువ కావాలంటే 5.5 కంటే డౌన్ పెట్టాం కదా, దానికంటే పైకి మార్క్ చేసేసుకోండి. అంటే చంక రౌండ్ని కొలిచే పద్ధతి ఇది అని చెప్తున్నానండి. ఇంకా నెక్ వచ్చేసి 2.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఇక్కడేనండి, మనకు డీప్ ఎంత కావాలి, 9 ఇంచులు. కానీ నేను ఒక పావు ఇంచు యాడ్ చేసేసి 9.25 ఇంచుకి ఈ విధంగా డీప్కి అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. కానీ పైన 2.5 ఇంచులు పెట్టాను కాబట్టి కింద వైపు నుంచి ఒక 3 ఇంచులు పెడుతున్నానండి బ్రాడ్గా. ఓకేనా? వీళ్ళు కొంచెం బ్రాడ్ వేసుకోవడం ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ రెండింటిని కలిపితే ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. మీకు రౌండ్ నెక్ కావాలంటే చూడండి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయండి. చూడండి, ఈ స్కేల్ని ఈ విధంగా రివర్స్ చేసేస్తే యూ షేప్ ఇవ్వచ్చు అనమాట. అంటే కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని మనం రౌండ్ షేప్ ఇచ్చేస్తే యూ షేప్ వచ్చేస్తుందండి పర్ఫెక్ట్గా. ఓకేనా? మనకి షోల్డర్స్ జారకుండా పట్టుకుని ఉండడం కోసం ఈ విధంగా నెక్ వైపున ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ చూడండి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకొని మనం ఇంకెంత గ్యాప్ తోటి మెడపట్టిని స్టిచ్ చేస్తాము, పాదం గ్యాప్ తోటి కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే చూడండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే మనం కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది అనమాట. ఇప్పుడు కుట్టిన తర్వాత బ్లౌజు ఎంత డీప్ వస్తుంది అనేది మనకి ఇప్పుడే అర్థమైపోద్దండి. ఎగ్జాక్ట్గా మనకి 9 ఇంచులు అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే కొత్త వాళ్ళకి అర్థమవడం కోసమే ఈ విధంగా చెప్తానండి. చాలామంది కూడాను బ్లౌజ్ని తీసుకొచ్చేసి కొలుస్తుంటారనమాట ఈ విధంగా. ఇది ఒక్కోసారి కరెక్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి రాంగ్ అవుతుంది. అంటే మనకి ఆ బ్లౌజ్లో బ్రాడ్ ఎక్కువ పెట్టుండొచ్చు, ఒక్కోసారి తక్కువ పెట్టుండొచ్చు కదా. అందుకోసం నేను చెప్పిన పద్ధతి కనుక మీరు ఫాలో అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, అంటే ఆ బ్లౌజ్లో ఎంత డీప్ ఉందో అంతే వస్తుందండి. మీకు ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాను కూడా చూడండి. రౌండ్ నెక్ అయి ఉంటే ఇది చూడండి చాలా కిందకు వస్తుంది. కిందకు వచ్చేసింది కదంటే ఇప్పుడు మనం వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేయాలని డౌట్ పడుతుంటారండి కొత్త వాళ్ళు. అట్లా కాదండి, వీళ్ళు వచ్చేసి యూనిక్ కట్ చేశారు కాబట్టి చూడండి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందనమాట.
కానీ మీరు ఇట్లా కొలవాల్సిన పని లేదు. ఆది బ్లౌజ్ని తీసుకొచ్చి నేను ఏ పద్ధతి అయితే చూపించానో ఆ పద్ధతిలో మీరు కొలిసి చూడండి. మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా రాకపోతే అప్పుడు అడగండి. కుట్టిన తర్వాత ఎంత ఉంటుంది అనేది మనకి ఇప్పుడే అర్థమైపోతుంది. ఓకేనా? మీరు నెక్ వైపున వచ్చేసి ఎంత డౌన్ పెట్టారో షోల్డర్స్ చేయడానికి జారకుండా ఉండడానికి పావించు కదా, అందుకోసమే మనకి ఎంత కావాలో దానికి ఒక పావించు, ఒక్కొక్కసారి వచ్చేసి హాఫ్ ఇంచు డౌన్ పెట్టాల్సి వస్తుంది కొన్ని బ్లౌజులకి. అప్పుడు వచ్చేసి ఎంతగా డీప్ వచ్చిందో మనకి ఆది బ్లౌజ్లో నుంచి దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్దండి. నేను చెప్పడంతో పాటును మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. ఓకే, ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదని మీకే అర్థమవుతుంది. ఓకేనా? బ్యాక్ వైపున డాట్కి సైడ్ కుట్టుబడేదానికి రెండింటికి కూడా రన్నతో మార్క్ చేసేసుకొని ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేద్దామండి. ఇంకా హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజ్ ఒకటి అక్కడ మార్క్ చేసేసుకున్నాం కదా, అది మీకు చెప్తున్నానండి. ఓకేనా? ఆ రెండు కొలతలను ఉపయోగించైనా మీరు కట్ చేయొచ్చు, లేదంటే నేను బ్లౌజుని హ్యాండ్ని తీసుకొచ్చి ఏ విధంగా ప్లేస్ చేస్తాను అనేది కూడా చూపిస్తానండి ఇప్పుడు ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ కోసం ఫోల్డ్ చేసేసుకుని కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశానండి. ఇంక ఇక్కడ చూడండి, హ్యాండ్ని ప్లేస్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పై వైపుకు ఉండాలి. ఓకేనా? ఫ్రంట్ అనేది కింద వైపుకు ఉండాలి అనేది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. మనం ఇంకా కింద పట్టికి పాదం గ్యాప్తో స్టిచ్ చేస్తాం కదా, ఒక పావించు పావించు కూడా ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసేసుకుని హ్యాండ్ అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఫస్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఇంకే విధమైన లూజులు లేకుండా ఈ హ్యాండ్ని వచ్చేసి నీట్గా సర్దుకుని ఎక్కడి వరకు అయితే చంక కుట్టు, ఎక్కడి వరకు అయితే మనకి షోల్డర్ కుట్టుందో అక్కడికి వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, లూజులు లేకుండా పట్టుకోండి, అంతే అనమాట. లూజులు లేకుండా అట్లాగని సాగదీయకుండా లూజులు లేకుండా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చంక దగ్గర కుట్టుకి మార్కింగ్, దానికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఓకేనండి. ఇంకా షోల్డర్ దగ్గర కుట్టుకి ఎక్కడుందో మార్కింగ్, ఆ మార్కింగ్ ప్లస్ దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. పైకి మార్క్ చేసేసుకుంటే కుట్టిన తర్వాత మనకి ఎక్కడైతే స్టార్టింగ్ మార్కింగ్ పెట్టామో అక్కడికి వచ్చేస్తుందండి. ఓకేనా. వీటన్నిటికీ కూడా ఈ విధంగా లైన్స్ డ్రా చేస్తున్నాను చూడండి. అంటే మనకి హ్యాండ్ డౌన్ ఎంత ఉంది అనేది ఇక్కడ నేను చూస్తున్నానండి. 3.5 ఉందన్నమాట. ఓకే, ప్రాబ్లం అయితే లేదు, పెట్టేయచ్చు. కానీ నేను ఒక 3.25 మార్క్ చేసేసుకుంటున్నాను. ఇట్లాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు మనం ఓన్గా చేయడం వల్ల ఏమి ఫిట్టింగ్లో ప్రాబ్లం ఏమీ రాదండి. అంటే కుట్టంగా కుట్టంగా ఒక ఐడియా ఉంటుంది కదా మనకి, బ్లౌజుని బట్టి కస్టమర్ బాడీని బట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసేయచ్చు అనమాట. ఇంకా షోల్డర్ వైపు నుంచి ఒక 2 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకుని ఇంకా చంక లూజ్ నుంచి ఈ 2 ఇంచుల మార్కింగ్ వరకు స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావించు డౌన్ పెట్టేసుకొని ఈ విధంగా పావించులో కలిపేసుకుంటూ ఈ లైన్లో కలిపాను. ఇక్కడ సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకుని ఇంకా గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా డౌన్ చేసుకుంటూ వచ్చానండి. ఓకేనా. ఇప్పుడైతే హ్యాండ్ మార్కింగ్ అయితే పర్ఫెక్ట్గా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? హ్యాండ్ దగ్గర మీకు ముడతలు రాకూడదు అంటే కరెక్ట్గా హ్యాండ్ డౌన్ మార్క్ చేయాలి. హ్యాండ్ షేప్ని కూడా పర్ఫెక్ట్గా మార్క్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ దగ్గర ఒక్క ముడత కూడా రాదండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి చంక్ లూజ్కి వచ్చేసి ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. మిడిల్కి ఒక ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసుకొని ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి చంక్ లూజ్ వరకు కూడా ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసి అందులో సగం ఎంత వచ్చిందో అంతవరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని వీళ్ళకి వచ్చేసి హ్యాండ్ క్లోత్ వచ్చేసి ఒక 3/4 ఇంచు తీస్తున్నానండి. ఈ విధంగా చంక లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా 3/4 ఇంచులో కలిపేసి అక్కడి నుంచి 1 ఇంచు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా హ్యాండ్కి వచ్చేసి లోతు తీయొచ్చండి. ఇంకా పర్ఫెక్ట్గా హ్యాండ్ని ఏ విధంగా కట్ చేయాలనేది మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అంటే హ్యాండ్ని బట్టి ఎంత డౌన్ పెట్టాలి అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత హ్యాండ్ డౌన్ పెట్టాలనేది చాలా వివరంగా చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఫ్రంట్ అని గుర్తు కోసం ఆ విధంగా రన్నర్తో మార్క్ చేసేసి హ్యాండ్ అయితే పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ని ఎక్కడైతే మనం కట్ చేసామో అటువైపున వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ప్లేస్ చేయాలి. ఇంకా ఓపెన్స్ వచ్చేసి మన వైపున ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా ఓపెన్స్ అనేది మన వైపున పెట్టేసుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయాలి. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా ఒక 3.5 అట్లా ఉంటే సరిపోద్దండి. అంత క్రాస్ మనకు సరిపోద్ది అనమాట. అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి. అందుకోసం చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం ఈ విధంగా ప్లేస్ చేసేసి మొత్తం కూడా నా అవుట్లైన్ ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసాం కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి షోల్డరును చంకని ఇప్పుడే కట్ చేసేస్తానండి. ఓకేనా? షోల్డర్ని చంకని ఇప్పుడే కట్ చేసేసుకుంటే మనకు వచ్చేసి హెచ్చు తగ్గులు ఉండవు అనమాట చంక దగ్గర, అందుకోసమనండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా నిదానంగా కట్ చేసుకుంటూ వస్తున్నానండి. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి నెక్ను కూడా ఈ విధంగా కట్ చేసేస్తున్నాను కొంత భాగం అయితే. ఇంక ఇక్కడ బ్యాక్ పార్ట్కి పావించి డౌన్ పెట్టాం కదండి, అది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఈ విధంగా కట్ చేసేస్తేనే మనకి నెక్ వైపుని పట్టుకొని షోల్డర్స్ జారవన్నమాట. ఓకేనండి. ఇంకా మనకి ఇక్కడ కావాల్సిన కొలత ఏంటి, ఒక అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే బ్యాక్ పార్ట్ నుంచి మార్క్ చేసేసుకుంటాము. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదండి. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేస్తాము. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత అండి, ఫ్రంట్ డీప్ ఒక 6.5 ఇంచులు అనమాట. ఈ విధంగా 6.5 వరకు కూడా ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకుని స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి అడ్డంగా. ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రాడ్ వచ్చేసి ఒక పావు తక్కువ 3 ఇంచులకు మార్క్ చేసేస్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఒక పావు తక్కువ 3 ఇంచులు అయితే మార్క్ చేసేస్తాను. మళ్ళీ మీకు ఆది బ్లౌజ్ నుంచి ఉపయోగించి కూడా నేను ఏ విధంగా కొలుస్తానని కూడా చూడండి. ఓకేనా? ఈ విధంగా నెక్ వరకు కూడా ఈ విధంగా కలిపేసి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి చంక వైపున లోతు తీయాలి కదండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. ఓకే, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇంక ఇది డీప్ నెక్ కొలతే కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ విధంగా లోతు తీస్తున్నానండి. ఓకేనా? డీప్ వాటికి వచ్చేసి ఏ సైజు వాటికైనా కూడాను ఒక హాఫ్ ఇంచు లోతు తీస్తే సరిపోద్ది అనమాట. ఇంకా ఫ్రంట్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను అనమాట.
ఇంకా మనకి ఫ్రంట్ పొడవు ఎంత అండి, ఆది బ్లౌజ్లోంచి చూసినప్పుడు 11 ఇంచులు కదా, దానికి వచ్చేసి ఒక 1 ఇంచ్ యాడ్ చేద్దామండి. 1 ఇంచ్ యాడ్ చేసేస్తే అప్పుడు ఎంత 12 ఇంచులు అనమాట. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఆ 1 ఇంచ్ దేనికి యాడ్ చేయాలంటే షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద వైపున షేప్ పట్టి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది కదా, ఈ రెండింటి కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేయాలండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి. ఓకే, వీళ్ళు పర్టికులర్గా ప్రతి పాయింట్ అడిగారు కాబట్టి నేను ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఉక్సుల వరకు ఎంత డిస్టెన్స్ అని చూసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ ఒక 2 ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. మీరు గమనిస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది నేను ఆ బ్లౌజ్లో ఎంత ఉంది ప్రతి పాయింట్ అనేది ఏ విధంగా తెప్పిస్తున్నాను అనేది గమనిస్తే అర్థమవుతుంది. ఇంక ఇక్కడ సైడ్ వచ్చేసి ఒక 30 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా మనం ఈ ఆది బ్లౌజ్ను ఉపయోగించేసి ఈ షేప్ పట్టి పొడవు ఎంత అనేది కూడా ఈ విధంగా చెక్ చేస్తున్నాను. ఓకేనా, ఒక పావు ఇంచు పైన వదిలిపెట్టేయాలండి. ఓకేనా, మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎక్కడికి ఉందనేది కదా, అక్కడి నుంచి కొలుచుకొని చూడాలన్నమాట. ఓకేనా, షేప్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని అక్కడి నుంచి ఒక 1 ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి మనకి. ఓకేనా, ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్తే. ఓకేనా, ఇంకా మన ప్రకారం ఏంటి, ఫ్రంట్ మార్కింగ్ ఎంత ఉందో అక్కడి నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి నేను నా పాయింట్లోనే నా మెథడ్లోనే నేను వెళ్తున్నాను ఫస్ట్. ఓకేనా, మళ్ళీ తర్వాత ఆది బ్లౌజ్ ఎట్లుందో అది కూడా ఏ విధంగా కొలుస్తాను అనేది కూడా చూడండి. ఓకేనా, 1.5 ఇంచుకి మార్క్ చేసేసాను. మన ఫార్ములా ఏంటి, మన వైపుకి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ వైపుని కూడా ఈ విధంగా ఉక్స్ స్టార్టింగ్ ఉక్స్ పట్టుకుని ఉండడం కోసం ఒక పావు ఇంచు డౌన్ పెట్టానండి, లోపలికి మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఓకేనా, ఇక్కడ నుంచి కొలిస్తే 3 ఇంచులు ఉంది. ఇంకొచ్చేసి డాట్ని కుట్టేస్తాం కాబట్టి అక్కడి నుంచి కొలుచుకొని చూస్తే మనకి ఎంత కావాలి నడుము కొలత 7.5 అనమాట. 7.5కి ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా, ఇంకా ఈ చంక లూజ్ దగ్గర నుంచి అప్పర్ చెస్ట్ కొలుతుంది కదా, అక్కడి నుంచి ఈ 7.5 మార్కింగ్ వరకు కూడా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఖర్చు అనమాట. ఓకే, ఇదంతా నా ఫార్ములా అనమాట. ఓకేనండి, ఇంక ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ ఎట్లుందో ఆ బ్లౌజ్ ప్రకారం ఏ విధంగా కొలుస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఓకేనా, పర్టికులర్గా చెప్పారు కదా కస్టమర్ మనకి ఏం చెప్పారు, నాకు బ్లౌజ్ ఎట్లుందో అట్లే కావాలి అని చెప్పారనమాట. అట్లా అన్నప్పుడు మనం ఏ విధంగా మార్పులు చేస్తామనేది కూడా చూడండి. ఓకేనండి, ఇంక ఇక్కడ నేను మెయిన్ డాట్ అనేది నేను ఆది బ్లౌజ్ నుంచి చూడకుండానే మార్క్ చేసేసాను కదా, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసేసాను. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఎంత ఉందనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర 1.5 ఇంచులు ఉందన్నమాట. 1.5 ఇంచు అంటే 3 ఇంచెస్ అనమాట. ఇక్కడ ఇందాక వచ్చేసి ఆది బ్లౌజ్లో చూశాను కదండి, మెయిన్ డాట్ దగ్గర నుంచి స్టార్టింగ్ హుక్స్ వరకు ఎంత ఉంది, పావు తక్కువ 3 ఇంచులు ఉంది. ఇక్కడ నేను వచ్చేసి 3 ఇంచుల వరకు మార్కింగ్ పెట్టేసుకున్నాను. అప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి ఒక పావు ఇంచు పెరిగినట్టు అంటే పావు తక్కువ 3 ఇంచులు మెయిన్ డాట్ మార్క్ చేసేసాను. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి పావు ఇంచు అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఓకేనా, సైడ్ వచ్చేసి యాడ్ చేసేసుకుని ఈ విధంగా అప్పర్ చెస్ట్ దగ్గర నుంచి 7.5 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఖర్చు అనమాట. ఈ విధంగా అడ్జస్ట్ చేయాలి. అంటే స్టార్టింగ్ హుక్స్ నుంచి తనకు వచ్చేసి మెయిన్ డాట్ వరకు డిస్టెన్స్ పావు తక్కువ 3 ఇంచులు ఉంది. నేను ఇక్కడ 3 ఇంచులు పెట్టాను, ఎందుకంటే ఒక పావు ఇంచు అనేది మనకు లెస్ అవుతుంది, హుక్స్లు పట్టి కాజా పెట్టి కుట్టేస్తాం కదా అప్పుడు. అందుకోసం మళ్ళీ కూడా మీకు ఒకసారి ఆది బ్లౌజ్లోంచి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, ఇక్కడ నుంచి కానీ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఎక్కడ కుడతామో పావు తక్కువ 3 ఇంచులు అక్కడ నుంచి ఈ విధంగా కొలిస్తే ఇక్కడ వరకు ఉంది. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంది. ఎక్స్ట్రా ఎందుకు ఉంది అంటే మనకు ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకోవడం కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉందండి. ఈ పాయింట్లన్నీ ఎందుకు చెక్ చేస్తున్నాను, మన కస్టమర్ వచ్చేసి యాజ్ టీజ్గా ఇట్లే ఉండాలి అని చెప్పారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి కదా ఇది ఆది బ్లౌజ్లో ఉండాల్సిన మార్కింగ్ వచ్చేసి ఇక్కడికి నేను వచ్చేసి నా ఫార్ములా ప్రకారం 1.5 ఇంచుకి పెట్టాను, కానీ యాక్చువల్గా ఉండాల్సింది ఇక్కడికి. ఇది కూడా నేను ఇప్పుడు వచ్చేసి మార్క్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇక్కడ నుంచి కొలిస్తే 3 ఇంచులు ఎట్లా ఉందో మెయిన్ డాట్ దగ్గర నుంచి సేమ్ ఇక్కడ కూడా మెయిన్ డాట్ దగ్గర నుంచి 3 ఇంచులు ఉందండి. ఓకేనా? మనం ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఎట్లుందో దాని ప్రకారమే వెళ్ళిపోదామండి. ఓకేనా? అది కూడా మీకు ఒకసారి కొంచెం చూపిస్తున్నాను అనమాట. కానీ ఫ్రంట్ పొడవు అన్నీ కూడాను యాజ్ ఈజ్గా మార్క్ చేశాను. ఇంక ఈ సైడ్ కూడాను మీకు అర్థమైంది కదా, స్టార్టింగ్ హుక్స్ నుంచి ఎంత పొడవు అనేది కూడాను మీకు రెండు విధాలుగా చూపించాను. నా ఫార్ములా ప్రకారం చూపించాను, ఆది బ్లౌజ్ ప్రకారం కూడా చూపించాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ చూపించాలి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా పాదం గ్యాప్ తోటే కదా మనము స్టిచ్ చేస్తాము. అంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా పావించి వదిలిపెట్టేసుకొని కొలిస్తే నాకు ఇంత ఇంకా ఎక్సెస్ వచ్చిందనమాట. అంటే ఎక్స్ట్రా వచ్చిందంటే మనం డీప్ ఎక్కువ పెట్టాలేమో అనుకుంటాం, అది డీప్ ప్రాబ్లం కాదండి, బ్రాడ్ ఎక్కువ పెట్టాలని. ఓకేనా? చూడండి ఇక్కడ వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక 3 ఇంచుల వరకు కూడాను ఫ్రంట్ నెక్ కూడా బ్రాడ్ పెడుతున్నాను. బ్రాడ్ పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ నేను ఒకసారి కొలిచి చూపిస్తాను. అంటే ఆది బ్లౌజ్లో ఎంత ఫ్రంట్ నెక్ డీప్ ఉంది అనేది కూడాను, ఓకేనా, వచ్చేంత వరకు కూడా ఏ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను, తెప్పించడానికి ఏ విధమైన మార్పులు చేస్తున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. అయినా కూడా నాకు సరిపోలేదు. అంటే ఇక్కడ వచ్చేసి ఫ్రంట్కి కూడా వీళ్ళు వచ్చేసి పర్ఫెక్ట్ యూ షేప్ ఇచ్చారనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా కార్నర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకుని ఈ విధంగా మార్చేసాను. అంటే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 ఉందండి, దానికంటే ఎక్కువ నేను పెంచలేదు. ఒక్కొక్కసారి సరిపోకపోవడం వల్ల ఏమనుకుంటారంటే ఓకే మనము డీప్ వచ్చేసి పెట్టాల్సిన దానికంటే తక్కువ పెట్టాము అని అనుకుంటారు. అట్లా కాదండి, బ్రాడ్ ఎక్కువ పెట్టుంటారు, దానివల్ల కూడా మనకు ఒక్కొక్కసారి కరెక్ట్గా మ్యాచ్ అవ్వదు. ఇప్పుడు చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఓకేనా? మనకు అక్కడ ఉంది ఇంకొక పావించ్ ఎక్స్ట్రా ఉంది. ఆ పావించ్ అనేది కుట్టిన తర్వాత యాజ్ it ఈజ్గా ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత వచ్చేస్తుందండి. ఓకేనా? ఒక కస్టమర్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చి ఏ విధంగా కట్ చేయాలి అంటే అని పర్టికులర్గా నాకు ఇట్లే కావాలి అని అంటే ఈ విధంగా కట్ చేయాలండి. ప్రతి పాయింట్ కూడాను ఈ విధంగా చెక్ చేసుకుంటూ కట్ చేయాలన్నమాట. ఓకేనండి. నేను చాలా వరకు కూడాను నా మెథడ్లో వెళ్ళిపోతాను. మన మెథడ్లో వెళ్తే సరిపోదా, ఫిట్ అవ్వదా అంటే పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుందండి. కానీ కొంతమంది పాయింట్ పాయింట్ కొలుచుకొని చూస్తారనమాట. షేప్ పట్టి ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడవు ఉంది, డీప్ ఎంత ఉంది, ఫ్రంట్ డీప్ ఎంత ఉంది, బ్రాడ్ ఎంత ఉందని అట్లా చూసుకునే కస్టమర్కి వచ్చేసి మనం వాళ్ళు కోరినట్టే కట్ చేసి స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట.
ఇంక ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి అండి. షేప్ పట్టి కటింగ్ కోసం ఫ్రంట్ పార్ట్లో ఒక కొలత తీసాం కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ వదిలేసి ఎంత పొడవు ఉంది బ్లౌజు కింద పార్ట్ అనేది కొలిచి చూస్తే నాకు 9.5 ఇంచులు వచ్చిందండి. ఓకేనా? అదొక్కటి గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది. ఆ ఒక్క కొలత చాలండి మనకి షేప్ పట్టి కటింగ్ కోసం. ఇంక ఇప్పుడు చూడండి, కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి మన ఇష్టం అనమాట, 5 ఇంచులు పెట్టుకోవచ్చు స్టార్టింగ్, 4.5 ఇంచులైనా పెట్టేయచ్చు. ఓకేనా? నేను రెండు వైపులా కూడా ఈ విధంగా 5 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. పొడవు ఎంత అండి మనకి ఇందాక ఫ్రంట్ పార్ట్లో 9.5 ఇంచులు కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 10 ఇంచులు అండి. 10 ఇంచులకి ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాం అనమాట. ఓకేనండి. ఇంక ఈ ఫ్రంట్ దగ్గర నుంచి వచ్చేసి ఒక 3 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇంకా కింద వైపు నుంచి ఒక 4 ఇంచులు అనమాట. ఫ్రంట్కి మిడిల్కి 1 ఇంచ్ డిఫరెన్స్ ఉండాలి. ఓకేనండి. ఇంక ఈ మిడిల్ నుంచి సైడ్కి అనేది ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటే సరిపోద్ది. అయినా నేను 1 ఇంచ్ డిఫరెన్స్ పెట్టానండి, దీనివల్ల ఏ ప్రాబ్లము లేదనమాట. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్ వచ్చేసి వీళ్ళు వచ్చేసి షేప్ పట్టి వచ్చేసి 3 ఇంచెస్ ఉందనమాట. అది కూడా నేను ఏ విధంగా తెప్పియాలనేది కూడా చూపిస్తాను చూడండి. షేప్ పట్టి జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి 3 ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. ఈ మిగిలిన 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోద్దండి. ఓకేనా? ఇది అర్జెంటుగా కావాలన్నారు కాబట్టి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నేను పెట్టలేకపోయానండి. మన స్టిచ్చింగ్ వీడియో ఎవరైనా చూస్తే ఎవరికైనా అర్థమైపోద్ది అనమాట. అంటే షేప్ పట్టిని ఈ మెథడ్లో కట్ చేసిన ఏ విధంగా సెట్ అయిపోద్ది ఎవరికైనా అనేది తెలియాలంటే మీరు ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తే సరిపోద్దండి. మన ఛానల్లో ఏదో ఒక స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రంట్కి మిడిల్కి 1 ఇంచు, మిడిల్కి బ్యాక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇంకా ఈ విధంగా షేప్ పట్టిని కట్ చేయడం వల్ల సైడ్ ఏ విధమైన హెచ్చు తగ్గులు రావు, ప్లస్ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనండి. ఇంక ఇక్కడ నెక్ను కూడా ఇప్పుడే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇంకా వెంటనే నేను వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి గమ్ పెట్టేసి స్టిచ్ చేయడమే అనమాట. అందుకోసం ఇప్పుడే కట్ చేశానండి. లేదు కొంచెం నిదానంగా స్టిచ్ చేసుకుంటాను రేపు అట్లా అనుకున్నప్పుడు వచ్చేసి నెక్ని అయితే బ్యాక్ వైపు నెక్ని అయితే కట్ చేయనండి. ఓకేనా? అందుకోసం ఇంకా మనం ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో ఎక్కడైతే మార్క్ చేసామో సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇంకా అక్కడే కుట్టుపడుతుంది, ఇంకా అందులో ఏ డౌటు లేదండి. ఓకేనండి. ఇది ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ షేప్ పట్టి కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.